హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, ప్రభు మనల్ని క్షేమంగా ఉంచకపోతే మనం ఇలా ఉండలేం. సజీవులు సజీవులే కదా ఆయన స్తుతిస్తారు. అవును, దేవుడు మంచివాడండి. God is good all the time. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం స్వీకరించుదాం. కీర్తన గ్రంథంలో 4వ అధ్యాయం 4వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, భయము నొంది పాపము చేయకుడి. Psalms 4:4, tremble and do not sin. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ దినం ప్రభు ఒక గొప్ప హెచ్చరికను మనకు చేస్తా ఉన్నాడు. పాపమును గురించి మీరు భయపడండి, భయము నొంది పాపం చేయొద్దు అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇది చాలా భయంకరమైంది అని దాని చోటికి వెళ్లకుండా ఉండడం అనేది మన జీవితాల్లో మనకి కావాలి. ఏమిటది? పాపం. పాపం మనలను ఏలుబడి చేస్తే మన జీవితాలు సర్వనాశనం కావాల్సిందేనండి. మరి పాపం మనల్ని ఏలుబడి చేయకుండా ఏది అడ్డుపడుతుంది? ఎలా మనం పాపాన్ని జయించగలమంటే దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలు మనకి అడ్డుపడతాయండి. ప్రియులారా, మనము పాపం చేయకుండా ఏది అడ్డుపడుతుంది అంటే దేవుని యొక్క వాక్యం మనకి అడ్డుపడుతుంది. ఈ వాక్యము మనలను ఆశీర్వదిస్తుంది అండి. ఈ వాక్యం మనలో పాప భయాన్ని కలుగచేస్తుంది, పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తూ ఉందండి. పిల్లలు, మనం కనుక ఆలోచన చేస్తే అపోస్తుల కార్యములలో 2వ అధ్యాయం 43వ వచనంలో చూస్తే, అప్పుడు ప్రతి వానికి భయం కలిగెను అన్నమాట వ్రాయబడి ఉందండి. ఎందుకు భయం కలిగిందయ్యా అంటే, మరి పరిశుద్ధాత్మ పూర్ణులైన దైవజనులు పేతురు, యోహానులు అద్భుత రీతిలో అక్కడ ప్రసంగాలు చేస్తూ ఉండగా, మరి పరిశుద్ధాత్మ కార్యం జరిగిస్తూ ఉండగా పాపముల నుంచి ప్రజలు ఒప్పింపబడతా ఉన్నారు, రక్షణ పొందుతా ఉన్నారు, మారు మనసు పొందుతా ఉన్నారు. ఆ పరిస్థితులన్నీ చూసినప్పుడు అక్కడ ఉన్న ప్రజల అందరికీ కూడా భయము కలిగింది అన్నమాట మనం చూస్తూ ఉన్నాం. ప్రతి వానికి భయం కలిగింది అంటండి. పరిశుద్ధాత్మ కార్యం జరుగుతూ ఉంటే పిల్లరా, భయం నీలో కలుగుతుంది. అందుకే ఆత్మకార్యానికి నీ మనసును అనుగ్రహించాలి. పరిశుద్ధాత్మ కార్యం జరిగిస్తూ ఉండగా నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. పరిశుద్ధ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? 119వ కీర్తన 38వ వచనంలో దేవుని వాక్యము మనుషులలో నీ భయం పుట్టిస్తుంది అని చెప్పి తెలియచేస్తా ఉంది. పిల్లరా, వాక్యం చెంతకు రండి. పాపము చేయకుండా నీకు అడ్డు కలుగుతుంది. ఆ పాపము చేయకుండా నీకు అడ్డు కలిగిస్తుందండి. మనం గనక ఆలోచన చేస్తే అపోస్తల కార్యంలోనే 5వ అధ్యాయం 9వ వచనంలో మరి అననీయ సప్పీరాలను కనుక ఆలోచన చేస్తే వారు పాపం చేయటానికి ఏకీభవించారండి. మరణం వాకిట పొంచి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఎవడు కూడా మరి తమ యొక్క జీవితాలు తామే నాశనం చేసుకోవడానికి మరి ఇష్టపడరు. కాబట్టి దేవుడు మనలను కరుణించడానికి, కృప చూపించడానికి, పాపానికి దూరంగా పారిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడండి. యోసేపు పాపానికి దూరంగా పారిపోయాడండి. కాబట్టి ప్రభు ఈరోజు నీతో నాతో హెచ్చరిక చేస్తున్నాను, భయం నుండి పాపం చేయకండి, ప్రభు వల్లే మీరు జీవించండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 21వ వచనం అంటది కదా, కాబట్టి ఒకనినొకడు మరి క్రీస్తునందరి భయంతో లోబడి ఉండమంటున్నాడు. క్రీస్తునందరి భయంతో ఒకనికొకడు లోబడి ఉండండి అని చెప్పి తెలియజేస్తాను. 6వ అధ్యాయంలో చూస్తే 5వ వచనంలో భయముతోను వణుకుతోను క్రీస్తు వలె ఉండమని హెచ్చరిక చేస్తా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసునకు కలిగిన మనసు మనము కలిగి పాపానికి దూరంగా పారిపోదు, పాపం మనలో ఏలుబడి చేయకుండా ఉండేందుకు గాను వాక్యంతో సహవాసం చేస్తూ, వాక్యముతో పరిశుద్ధులతో సహవాసం చేస్తూ ప్రియులారా ప్రభు సన్నిధిలో బ్రతకాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. భయము నుండి పాపము చేయకండి. ఈ హెచ్చరికను మనసును పెట్టండి, చెవిని పెట్టండి, హృదయంలో భద్రం చేసుకోండి. పాపానికి దూరంగా పారిపోండి. అద్భుతమైన దీవెనలు, యోసేపు దీవెనలు మీరు పొందుకుంటారు. క్రీస్తు వంటి ఆశీర్వాదాలను పొందుకుంటారు. క్రీస్తుకు వలే మనము బ్రతకాలని చెప్పి తెలియచేస్తూ పరిశుద్ధాత్మ దేవుడు అట్టి విధంగా బ్రతకడానికి కావలసిన ఆత్మధైర్యాన్ని, స్థైర్యాన్ని మనకు అనుగ్రహించి నీతి న్యాయ యథార్థతలతో మనం జీవించడానికి కావలసిన స్థిరమైన బలమైన విశ్వాసంతో ముందుకు నడిపించి సహాయం చేసి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనందరికీ మీకందరికీ ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 14వ వచనం, నీవు యెహోవా యందు ఆనందించుదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ఆనందిస్తూ ఈ నూతన సంవత్సరం నూతనమైన దీవెనలు పొందుకునండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమ గల దేవుడుగా నువ్వు మాకు తోడుగా ఉన్నావు నాయన. మమ్మల్ని నడిపించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు ప్రభా. నీ వంటి వారి లోకంలో ఎవరునూ లేరు తండ్రి. నీకు స్తోత్రమైన.
పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు. బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించమని వేడుకుంటున్నాను. విన్న వాక్యం ప్రకారంగా ప్రభు నీ హెచ్చరికను చెవిని పెట్టడానికి, మనసును పెట్టడానికి, అవలంబించడానికి ప్రభు, భయము నుండి పాపానికి దూరంగా పారిపోవడానికి సహాయం చేసి మహింపోతు నీ వాక్యాన్ని చేత పట్టుకుని తండ్రి నాయన భయాన్ని నాయన పాపాన్ని జయించడానికి కృప చూపించండి ప్రభా. నీ మనస్సును మేము కలిగి జీవించడానికి నాయన, నీ అందు భయభక్తులతో బ్రతకడానికి ప్రభా నాయన సహాయం చేసి మహిమ పొందుకోమని దేవా నీ కృపలన్నిటినీ మా బిడ్డలపై మాపై చూపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండి నాయన తండ్రి దీనస్థితిలో ఉంటే ప్రభా విడిపించి రక్షించమని నీ కృపగల హస్తాలకు బిడ్డలను సమర్పిస్తూ ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.